గణపతి నవరాత్రి మహోత్సవంలో భాగంగా యానాం దోబీ స్ట్రీట్ నందు వరసిద్ధి వినాయక మండపం వద్ద అన్న సంతర్పణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని స్వామివారికి కొబ్బరికాయ కొట్టి అన్న సంతర్పణ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులకు అన్న ప్రసాదాలు అందించిన Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao. గణపతి నవరాత్రి మహోత్సవంలో భాగంగా యానాం దోబీ స్ట్రీట్ నందు వరసిద్ధి వినాయక మండపం వద్ద అన్న సంతర్పణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని స్వామివారికి కొబ్బరికాయ కొట్టి అన్న సంతర్పణ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులకు అన్న ప్రసాదాలు అందించిన Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao.
శ్రీ మల్లాడి కృష్ణారావు గారి చేతుల్లో ఈరోజు భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. భక్తులు ఎవరు కంగారు పడద్దు, క్యూ లైన్లో రండి, స్లోగా వెళ్ళండి, ఎవరు తోసుకోవద్దు, లైన్లో ఉండండి. మహిళా కౌంటర్ను ప్రారంభిస్తున్నారు శ్రీ Mallidi Krishna Rao గారు. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఏమండి కొంచెం అనుకోనండి, ఏమండి ఈ లైన్ మధ్యలో వచ్చేస్తున్నారు ఎందుకండి? క్యూ లైన్ లో కంగారు పడిపోతున్నారు ఎందుకండి? స్వామివారి ప్రసాదం లైన్ లో తీసుకోండి. ఏమండి జాగి వెళ్ళాలి, అందరికీ వస్తే అందరికీ వస్తుంది, కంగారు పడకండి. శ్రీ వరమహా విద్యుత్. ఏమండి లైన్లో ఉండండి, స్వామివారి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.